భారతదేశంలో ఉన్న అనేక పవిత్ర పర్వతాలలో arunachalam ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఇది తమిళనాడులోని తిరువన్నమలై అనే గ్రామంలో ఉంది. ఇది కేవలం ఒక కొండ కాదు, ఇది పరమాత్మ తత్వాన్ని చైతన్యంగా వ్యక్తపరిచే జీవాంత రూపం. శ్రీ రమణ మహర్షి అరుణాచలాన్ని శివస్వరూపం, తనను మింగిన అగ్నిలా పేర్కొన్నారు. అరుణాచల పర్వతం చుట్టూ ఉన్న విశ్వశక్తి, జ్ఞానం, మౌనం, సాధనా పరమార్థం ఇంకా శివతత్వ రహస్యాలు మనిషికి శాశ్వతంగా మార్గదర్శకంగా నిలుస్తాయి. స్థానం తమిళనాడులోని తిరువన్నమలై పట్టణం. సుమారు 2669 అడుగులు అంటే 800 మీటర్ల ఎత్తున. ఆధ్యాత్మికంగా arunachalam అంటే అరుణం, దివ్య తేజస్సు, అచల అంటే అచలమైన స్థితి. ఇది శివుని అగ్నిలింగ రూపంగా భావించబడుతుంది. పంచభూత లింగాలలో అగ్నిలింగం ఇది. ఇక పురాణాలలో అరుణాచలాన్ని శివుడు స్వయంభు రూపంగా పేర్కొన్నారు. అగ్ని శిలగా కూడా కాకుండా ఆ శక్తి లింగంగా భూమిపై ఏర్పడిందనే విశ్వాసం ఉంది. శైవమత గ్రంథాలలో అరుణాచల మహాత్మ్యం అనే భాగంలో శివుడు ఇలా అంటారు: arunachalam అంటే కేవలం పర్వతం కాదు, ఇది నన్ను మౌనంగా అనుభవించే సాధకులకు పరమ గమ్యాన్ని ఇస్తుంది. నా స్వరూపమే ఈ పర్వతం. బ్రహ్మ విష్ణువులు ఎవరు శ్రేష్ఠులని వాదిస్తూ ఉండగా ఆ మధ్య ఓ అగ్నిస్తంభం ఉద్భవిస్తుంది. ఇది తల చివర లేకుండా ఉండి ఈ శక్తి ఎవరిది అనే ప్రశ్నకు శివుడు తన భయంకర రూపాన్ని ప్రదర్శించగా అదే శివుడి అగ్నిలింగం, అదే అరుణాచలంగా భూలోకంలో స్థిరమవుతుంది. శ్రీ రమణ మహర్షి ఈ పర్వతాన్ని చూడగానే ఆయన లోపల ఏదో శక్తి అంతాన్ని ఆకర్షించింది. మద్రస్ అంటే చెన్నై వద్ద ఉండే రమణుడు తన ఇంటిని వదిలి అరుణాచలానికి వచ్చి ఈ పర్వత కొమ్మలకే జీవితం అర్పించారు. ఆయన ఓ సందర్భంలో ఇలా అన్నారు: ఈ పర్వతం నన్ను నాన్చింది, నేను మిగిలిపోయాను, మౌనంగా నేను అంతర్ముఖుడిని చేసింది. అందువల్ల arunachalam అంటే మౌనతత్వాన్ని బోధించే భౌతిక శివతత్వం. arunachalam చుట్టూ సుమారు 14 కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గం ఉంటుంది. దీన్ని గిరివలయం లేదా గిరి ప్రదక్షిణ అంటారు. శివుడికి ప్రియమైన విధంగా దీనిని భావిస్తారు. పాదయాత్రగా ఇది చేస్తే పాప విమోచనం కలుగుతుందంటారు. ప్రతి నూతన చంద్రదినం అంటే పౌర్ణమి రాత్రి లక్షలాది మంది భక్తులు ఈ ప్రదక్షిణలో పాల్గొంటారు. ఇక అరుణాచల ప్రదక్షిణలో దర్శించాల్సిన ముఖ్యమైన స్థలాలు: ఇందిరా తీర్థం, శివగంగాశిల, నవరస సిద్ధిస్థలం, పనసలింగం, పంచై అమ్మన్ ఆలయం, విరూపాక్ష గుహ, శేషాద్రి స్వామి గారి సమాధి, రమణ గుహ, స్కందశ్రమం. ఈ పర్వతం లోపల అనేక దివ్యశక్తులు తిష్టవేసి ఉన్నాయని సన్యాసులు, తపస్సు చేసిన ఋషుల అనుభవం. కొన్ని గుహలలో ఇప్పటికీ విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయని చెబుతారు. అక్కడ మానవ దృష్టికి అందని శక్తులు ఉంటాయని తపోధనులు చెప్తారు. arunachalam లోపల కొన్ని భూమింద్రియాలు ఉన్నాయని వైదిక జ్యోతిర్వేదవేత్తలు చెబుతారు. ఈ ప్రదేశాలు అధిక ధ్వని తరంగాలను కలిగి ఉండి భూమి శక్తిని నిలిపివేస్తాయంటారు. ఈ విధంగా అరుణాచల పర్వతాన్ని భూలోక శక్తి కేంద్రంగా పరిగణిస్తారు. ఇక రమణ మహర్షి స్వయంగా చెప్పారు, నాకు అరుణాచల దర్శనమైన వెంటనే నా అంతరాత్మ వెలిగింది. అది నన్ను లోతుగా మౌనంగా మింగింది. నా జీవితాంతం ఈ పర్వతాన్ని ప్రత్యక్ష శివతత్వంగా భావించి అక్కడే నివసించారు. అరుణాచలాన్ని శిల మౌన గురువు అని కూడా పిలుస్తారు. దీని అర్థం ఇది మనిషి చిత్తాన్ని మౌనతలకి సాధనలోకి మార్చగలదు. ఈ పర్వతం దగ్గర కొన్నాళ్ళు ఉన్న వారి జీవితం మారిపోతుందని అనేక మానసిక శాస్త్రవేత్తలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక భూకంప నివారణ పర్వతం. arunachalam భూమి లోతుల్లో భయంకరమైన ధ్వని తరంగాలను దిగమింగే శక్తి కలిగి ఉందని భౌగోళిక శాస్త్రవేత్తల అభిప్రాయం. ఈ పర్వతంలో అయస్కాంత పదార్థాలు అధికంగా ఉండటం దీని చుట్టూ ఉన్న ప్రాంతాల్లో జ్ఞానశక్తిని ప్రేరేపించగలదు. శ్రీ విరూపాక్షదేవ అంటే అరుణగిరిలో గుహలో తపస్సు చేసి అక్కడే సమాధి చెందారు. శేషాద్రి స్వామి గారు అరుణాచలంలో దివ్య జీవితం గడిపిన సన్యాసి. యోగి రామయ్య అరుణాచలంతో తన జీవితం ముడిపడింది. పావన సిద్ధులు అరుణగిరిని అగ్నిమండలంలా మార్చిన తపోధనులు. ఇక arunachalam వలన భక్తులకు కలిగే ప్రయోజనాలు: మానసిక ప్రశాంతత, అంతఃశుద్ధి, కర్మ విమోచనం, జ్ఞానోదయం, శక్తివృద్ధి, ఆధ్యాత్మిక మార్గంలో బలమైన పునాది. అరుణాచల అష్టకం శ్రీ రమణ మహర్షి రచించిన శ్లోకాల సమాహారం. అరుణాచల మహాత్యం స్కంద పురాణంలో ప్రస్తావించమైన భాగం. శివ మానస పూజ ఈ పర్వతాన్ని మెంటల్లీ పూజించగలిగే ఓ తాత్విక విధానం. ఇక అరుణాచల పర్వతం కేవలం ఒక భౌగోళిక శిల కాదని, అది మనసుని త్రికాల యాత్రలోకి నడిపించే తాత్విక పర్వతమని చెప్పవచ్చు. ఇది మానవుడి లోపల జ్ఞానాన్ని వెలిగించగల ఒక అగ్నికుంత. విశ్వంలోనే మౌన రూపమైన శివుడు స్వయంగా స్థిరమైన రూపంలో తిష్టవేసిన దివ్యమైన స్థలం అదే arunachalam. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.